We want, we want, we want, we want, we want, we want, we want. Hello, AP.
CM, CM, Jagan, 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 YCP, YCP. జై జనసేన. We want, we want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. Pawankalyan గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం.
We want, we want, we want.
వైసీపీ రౌడీలను వెంటనే, వైసీపీ రౌడీలను వెంటనే, వైసీపీ రౌడీలను వెంటనే. We want, we want.
Janasena.
అన్ని బిల్లు కట్టండి, మీకు అన్ని తీసుకుంటే అది అవుతాడు అక్కడ. అదేవిధంగా ఇది కూడా వెంటనే మీరు చర్య తీసుకోవాలి. మేము గంట సుమారు అయింది, స్టేషన్కి 10 నిమిషాల దూరంలో ఉన్నాం మేము, 5 నిమిషాల జర్నీ అది. అతను కూడా 5 నిమిషాల జర్నీలో ఉండే ప్లేసులు ఉన్నాయి, అతని ఇల్లు కానీ అతని షాప్ కానీ. శాంతి భద్రతలు కాపాడాలి. మాకు చట్టం మీద చాలా గౌరవం ఉంది మాకు. దయవుంచి మాకు చట్ట విరుద్ధంగా మమ్మల్ని వెళ్ళే పరిస్థితులు రానివ్వకండి. మీరు దయవుంచి కార్యక్రమాలు వెంటనే తీసుకోవాలని కోరుతున్నాను సార్ మిమ్మల్ని.
కొంచెం పైకి అట్టండి, కొంచెం పైకి.
ఈరోజు రావులపాలెం గ్రామంలో జనసేన పార్టీ జెండా స్తూపావిష్కరణ పెట్టుకుని స్తూపాన్ని రెడీ చేసుకుని ఇక్కడ జన సైనికులందరూ ఫ్లెక్సలు పెట్టుకుని నన్ను ఆహ్వానించడం ఒక గంటలో వస్తాననగా ఇక్కడ ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతూ మంచి స్పందన చూసి ఈ అధికార పార్టీకి సంబంధించిన వైసీపీ పార్టీకి సంబంధించిన స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి యొక్క అనుచరులు ఒక రౌడీ షీటర్ వచ్చి కత్తులు రాడ్లు వేసుకుని ఇక్కడ జన సైనికులు భయభ్రాంతులు గురి చేసి ఫ్లెక్స్లు చింపేసి దౌర్జన్యంగా ఇక్కడ చేయటం అంటే చాలా దుర్మార్గమైన చర్య. రావులపాలెం మాట మాకు సాగుతుంది అనుకుంటున్నారేమో, రేపు రాబోతుంది ఇక్కడ జనసేన పార్టీ. జనసేన పార్టీ జెండా ఎగరేస్తున్నాం, జనసేన పార్టీ జెండా ఎగరేస్తున్నాం. మీ రౌడీ షీటర్లకి, ఈ రౌడీలకి మేము సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. వేరే వేరే ఏమీ కాదు, ఇక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క జన సైనికులు. ఇక్కడ మీకు భయపడే పరిస్థితి లేదు. మీరు అనగదొక్కాలనుకోలేకు లేచి లేచి పడే జన సైనికులు మేమందరం ఉన్నాం. మేము ఎక్కడా మీకు సరైన గుణపాఠం చెప్పడం సిద్ధంగా ఉన్నాం. అధికారులకు మేము ఇప్పుడు తెలియజేసాం, ఈ రౌడీ షీటర్ చేసిన అల్లరి మీరు వెంటనే చర్య తీసుకోవాలి, లేకపోతే మేము ఆవు తరపున ఉద్యమం ఉంటుందని చెప్పి మేమైతే తెలియజేయడం జరిగింది. చర్య తీసుకుంటానని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు చర్య తీసుకోకపోతే ఇక్కడ జనసేన పార్టీ చర్య చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుంది, ఎక్కడ వెనకడుగు వేసే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తూ ఈ వైసీపీ రౌడీ మూకలకు కూడా తెలియజేస్తూ ఉన్నా, మీరు అనగదొక్కి కొలదు మేము లేస్తూ ఉంటాం. మీకు ఇంకా 75 రోజులే టైం ఉంది. 75 రోజులు పోయిన తర్వాత తరిమి తరిమి కొడతాం మిమ్మల్ని అందరినీ అని చెప్పి చేస్తున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. కనీసం రోడ్డు మీద కూడా లేము, జరిగిన సరి కనీసం రోడ్డు కూడా ఎక్కలేదు. మా నిరసన కూడా నేను ఎక్కడ మా వాళ్ళకు కూడా చెప్పించాను, మీరు కూడా వింటున్నారు. ఎవరు కూడా ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. మన చట్ట విరుద్ధుడు మీరు కాదు, సీఏ గారు వస్తారా, డిసిపి గారు వస్తారా, ఎవరో ఒకరు వచ్చి మేము అరెస్ట్ చేస్తాం, మాది బాధ్యత, మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా అని వెంటనే తీసుకోమని చర్యలు మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు స్పందించకపోతే కనుక మేము కూడా వేరే ఆలోచన చేయవలసి ఉంటుంది తప్ప మేము ఎంత పేషెన్సీగా ఉంటున్నామంటే మమ్మల్ని కూడా తక్కువగా ఇచ్చేయొద్దు. దయవుంచి అది మీరు ఒక ఆలోచించండి ఒకసారి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, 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 we want. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వైసీపీ.
జై జనసేన, జై జనసేన. నిందితుల్ని వెంటనే, నిందితుల్ని వెంటనే, నిందితుల్ని వెంటనే. We want, we want, we want, we want, we want, we want, we want.
ఎటువంటి మ్యాటర్ కడతాం, మీకు టైం తీసుకుని ఎఫ్ఐఆర్ వేస్తాం అని చెప్పి హామీ ఇప్పించాను. నేను అడిగాను మిమ్మల్ని. చాలాసేపు వెయిట్ చేయండి, మీ నుంచి స్పందన లేదు. నాకు ఏ ప్రూఫ్లు ఉన్నాయని ఎవరు లేరు. చేస్తా కదా, మీకు ఎలా ఉందో వాతావరణం చూసారు కదా. నేను ఇందాకే అక్కడికి వెళ్దామంటే నేను ఆఫ్ చేసి కూర్చోబెట్టాను అక్కడ. ఎందుకంటే లేదు, అలా కాదు, ఇందాక నేను అడిగితేనే వెళ్ళొద్దు అక్కడికి, తప్పు, మనం ఎక్కడే ఉన్నాం, మనకి ఇక్కడ జరిగిన అన్యాయం ఇక్కడ జరిగింది కాబట్టి మీరు ఎవరు కంగారు పడొద్దు అని చెప్పి ఆఫ్ చేశాను. ఎందుకంటే మీ ద్వారా సమన్వయం తీసుకుని నేను వెళ్దామని. మేము ఇప్పుడు కూడా మేము పొరపాటుగా ఇట్లా మీ స్టేషన్కి వచ్చి ఆయన ఖాళీ లేదేమో స్టేషన్లో ఉన్నారేమో సార్ అడిగాం, స్టేషన్ దగ్గర అడుగుదామని చెప్పి తప్ప మేము ఎక్కడ మా సైనికుల తప్పు చేయను, నేనే చెప్తాను. ఎస్ఐ ఫోన్ చేసి నాకు తెలియదు.
ఎక్కడ సెంటర్లో?
అలా ఉండే తాగితే
రాజ్యం, ఇదేమి రాజ్యం? వైసీపీ రౌడీలను వెంటనే, వైసీపీ రౌడీలను వెంటనే, వైసీపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.